అపరకర్మలలో వివిధ దానాల ఫలాలు. గరుడా, పాపాచారంలోనే బతుకంతా గడిపేసినవాడు ఎలాగూ నరకానికి పోతాడు. అలా కాకుండా కొన్నైనా మంచి పనులు చేస్తే కొంతైనా మంచి జరగవచ్చు. నన్ను సాక్షిగా ఉంచుకొని మనిషి ద్వారానో తనంత తానుగానో ప్రాణి చేసిన దానం విశేషఫలాన్నిస్తుంది. భూదానమిచ్చినవాడు ఆ భూమిలో ఎన్ని రజకణాలున్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తాడు. చెప్పులను దానమిచ్చినవారు నారకీయ మార్గంలో నడువనవసరం లేకుండా గుగ్గాలపై పోగలరు. గొడుగులను దానమిచ్చినవారు అదే మార్గంలో ఎండలో ఒళ్ళు కాలకుండా వెళ్ళగలరు. ఎవరిని ఉద్దేశించి అన్నదానం చేయబడుతుందో వారు కడుపు నిండగా సంతుష్టి చెందుతారు. యమలోక మహాపథంలో ఒక స్థానం ఉంది. అక్కడ ఎప్పుడూ చిక్కటి చిమ్మచికటి అలముకొని ఉంటుంది. పాము బుసలు, సింహాదిహింసక ముగాల గర్జనలు వినిపిస్తుంటాయి. ఈ మర్త్యలోకంలో దీపదానం చేసిన వారిని ఆ చీకటి బాధింపదు. మార్గం తేజోవంతమై కనిపిస్తుంది. ముతుని పేర మూతతిథినాడు అశ్వయుజ కార్తీక మాఘ చతుర్దశులలోనూ చేసే దానాలు సుఖకారకాలవుతాయి. దీపదానం చేసేవాడు స్వయంగా పుణ్యుడై ప్రకాశిస్తాడు. దీపదానం లేదా దీపాదానం మిక్కిలి పుణ్యప్రదమైనది. ఏదో దీపం పెట్టేద్దామని కాకుండా శాస్త్రోక్తంగా సంకల్పపూర్వకంగా దేవాలయంలోనైతే తూర్పు వైపు, బ్రాహ్మణుల కోసమైతే ఉత్తరం వైపు, ప్రేతం కోసమైతే దక్షిణం వైపు నిలబడి దీపాన్ని వెలిగించి జలాన్ని తీసుకొని ధారపోయాలి. మూతవ్యక్తి కోసమిచ్చే పదమూడు పదదానాలు ప్రేతాన్ని అన్ని విధాలా సుఖపెడతాయి. మూతవ్యక్తి నుద్దేశించి గాని స్వంతానికి సంకల్పించి గాని ఏ దానమిస్తే ఆ సుఖం కలుగుతుంది. అశ్వము, నౌక, ఏనుగు మున్నగువాటిని దానమిస్తే మహాపథంలో వారు వాటిపై ప్రయాణిస్తారు. తాంబూలాలను పుష్పాలను బ్రాహ్మణులకు మృతుని పేర దానమిస్తే యమదూతలు సంతోషించి అనవసర బాధలను పెట్టకపోవచ్చు. మూతప్రాణి పేర నీటితో నిండిన మట్టికుండలను దానమిచ్చిన వారికి సహస్రఘటదాన ఫలం దక్కుతుంది. సాధారణంగా మహాపథంలో ఆకలి, శ్రమ, దాహాలతో అలమటించే మూతులకు వారి పేర భూలోకంలో అన్నంతో నీటితో నింపిన కుండలను పుత్రులు దానం చేస్తే యమమార్గం శ్రమాదులు లేకుండానే ఉత్తరించబడుతుంది. ఇలాగే శయ్య, విష్ణు ప్రతిమా దానాలు కూడా ఫలిస్తాయి. గరుడా, జీవాత్మ ఇలా నిష్క్రమిస్తుంది. జాతస్య మృత్యులోకే వై ప్రాణినో మరణం ధ్రువం. ముత్యః కుర్యాత్ స్వధర్మేణ యాస్యతశ్చ పరంతప. పూర్వకాలే మూతానాంచ ప్రాణినాంచ ఖగేశ్వర. సూక్ష్మో భూత్వా త్వసౌ వాయుర్నిర్గచ్చత్యాస్య మండలాత్. నవద్వారే రోమాభిశ్చ జనానాం తాలురంధ్రకే. పాపిష్ఠానమపానేన జీవో నిష్కామతి ధ్రువం. దీని భావమిది వరకే చెప్పబడింది.
ప్రాణవాయువెగిరిపోగానే మానవ శరీరం పిడుగుపాటుకి చెట్టులాగా కూలిపోతుంది. అంతటా అందులోని పంచభూతాలు పంచభూతాల్లో కలిసిపోతాయి. ఆత్మ అలాగే ఉండి దాని తత్వం మాత్రం శివునిలో కలిసిపోతుంది. సర్వవ్యాపి అయిన ఆత్మతత్వం సర్వలయకారకుడైనవాడు కాబట్టి శివునిలో లీనమైపోతుంది. ప్రతి మనిషిలోనూ జ్ఞానమనే రత్నముంటుంది. దాని నపహరించడానికి పంచేంద్రియాలు కోరే విషయవాంఛలు, కామక్రోధాలు అనే దొంగలు కూడా ఆ మనిషిలోనే ఉంటారు. వీరికి నాయకుడు మనసు, అహంకార, పుణ్య, పాప సంయుక్తమైన కాలము సంహారకమై మనిషిని కూల్చివేస్తుంది. అంతట మనిషి ఆత్మ తన కర్మల ప్రభావం వల్ల వేరొక శరీరంలోకి వెళ్ళవలసి వస్తుంది. పాత ఇల్లు కాలినా కూలినా వ్యక్తి కొత్త ఇంట్లోకి వెళ్ళినట్లు జీవుడు మరో శరీరాన్నాశ్రయిస్తాడు. శరీరంలో నుండే ధాతువులన్నీ మాతా పితల ప్రసాదాలే. త్వచ, రక్తం, మాంసం, కొవ్వు, మూలుగ, ఎముక అను ఆరు ధాతువులతో ఏర్పడి ఉంటుంది కాబట్టి ఈ శరీరాన్ని షట్కోశికమంటారు. అధ్యాయం ముప్పై ఒకటి.